ॐ नमो भगवते वासुदेवाय धन्वन्तरे अमृतकलशहस्तये सर्वामये विनाशाय त्रैलोकनाथाय श्रीमहाविष्णवे नमः।
ఇప్పుడు ఏంటి చెప్పండి అమ్మా, ఏం వాడుతున్నారు, ఇప్పుడు ఏంటి ఇబ్బంది?
ఏం వాడట్లేదు సార్. అది నొప్పి వస్తుంది ఇందులో మొక్కల్లో, మెట్టు ఎక్కడికి రావట్లేదు.
మరి దీనికి దానికి 2 నెలలు అయిందంటున్నారు కదా, అది 2 నెలలకి దీనికి కూడుకుంటూ రానే లేదు. ఆ గ్యాప్
ఆయుర్వేదిక్కి మందులు వాడినాను. అక్కడ
మరి ఏమన్నారా డాక్టర్ గారు?
ఆయన ఇచ్చాడు, 1 మంత్ వాడినాను.
ఎలా ఉంది వాడిన తర్వాత?
వాడిన తర్వాత కొంచెం బెటర్గా ఉంది.
మరి అయ్యే కంటిన్యూ చేయొచ్చుగా మీరు కొన్నాళ్ళు.
అది వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది నాకు.
ఏంటి ఇచ్చిన మెడిసినా ఏమైనా తెచ్చారా?
పాలల్లో కలుపుకొని తాగాలి. ఆహా, లేదు లేదు,
దాని తాలూకు ఆయనది ఏమైనా చీటీ ఉందా?
ఆహా, లేదు. స్లిప్లలో ఏమి ఇవ్వలేదు కానీ అది ఆయుర్వేదిక్.
సరే, మీకున్న బాధ ఏంటి చెప్పండి ఇప్పుడు.
ఇది మెట్టు ఎక్కడానికి రావట్లేదు.
ఒకసారి తీయండి అమ్మా. ఇక్కడ అసలు పట్టి ఎందుకు వేయలేదు?
ఎక్కువసేపు
నా పాయింట్ అది.
పట్టి అవసరం లేదని అన్నారు.
ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళారు?
హాస్పిటల్కి వెళ్ళలేదు. హాస్పిటల్లో ఎక్స్రే కూడా తీయించాము. ఆయుర్వేదిక్ ఇస్తారు కదా, అక్కడ చేయించు.
ఏమమ్మా నొప్పి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చెప్పండి అమ్మా.
ఇక్కడ
మీరు వదిలేయండి చెప్తాను. నేను నొక్కిన తర్వాత ఎక్కడ ఉంది ఎక్కడ లేదని చెప్పండి. ఇక్కడ దాకా నొప్పి ఎక్కడ లేదు కదమ్మా మరి? లేదు కదా. మరి ఎప్పుడు వస్తుంది నొప్పి?
ఇక్కడ వస్తుంది అట్లా.
ఇక్కడ ఇదేనా? ఇదేనా?
అదే.
ఆ టైప్ అయితే ఏం లేదు, ఇది ఒకటే ప్రాబ్లం.
అది ఒకసారి ఇక్కడ ఒకసారి పెయిన్ వస్తుంది, ఇటు ఒకసారి. ఎక్కువసేపు నిల్చుంటే నరాలన్నీ పట్టేస్తాయి.
ఎన్ని గంటలు భోజనం చేశారమ్మా మీరు?
ఇందాకే.
ఇందాకంటే 2.5 గంటలు దాటిందా లేదా? 2.5 గంటలు అయితే దాటిందా లేదా? దాటిందా?
ఈ ఫస్ట్ ఉందా? ఈ ఫస్ట్ ఉందా?
మొబైల్ ఉందమ్మా మీ దగ్గర? ఆయనకి ఇచ్చేయండి.
నా దగ్గర లేదు.
మీ చేతిలో అది.
నా దగ్గర.
రింగ్ తీసేయండి అమ్మా, ఆయనకి ఇచ్చేయండి.
రెండు గాజులు తీసేయండి అమ్మా. మీరు మామూలుగా సాధారణంగా కూర్చోండి. బీపీ షుగర్ అది ఏమైనా ఉందమ్మా? విపరీతమైన వీక్నెస్ ఉంది, అంటే అసలు ఓపిక లేదు ఒంట్లో, బాగా వీక్నెస్ ఉంది.
వీక్ ఉంటుంది.
వీక్నెస్తో పాటు వాతం కూడా ఉంది. వాతం మీద నొప్పి ఎప్పుడు కూడా తగ్గదు.
వాతం.
విపరీతమైన వాతం, విపరీతమైన వీక్నెస్. అంటే దీని మీద ఎక్కడ ఉంది మీ బుర్ర అంటే మీ బుర్ర బుర్రలో లేదు, బుర్ర ఇక్కడ ఉంది. ఇది ఏమవుతుంది, నేను ఎక్కుతానా లేదా, నేను మామూలుగా చక్కగా అవుతానా లేదా, నా పని ఇంతేనా, నా కథం అవుతుందా ఏంటి, ఇటువంటి. అందుకని ఆ టెన్షన్ వదిలేయమ్మ, ఆ టెన్షన్ వదిలేయి. అసలు మీరు ఎక్స్రే తీసినప్పుడే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాల్సింది. వెళ్తే మామూలు సిమెంట్ కట్ట వేయరు దానికి, జా కదా ఇది, అంటే వాడాలి కదా ఇలాగా, ఇది ఆడాలనేటప్పుడు అక్కడ మామూలు గుడ్డ పట్టి వేస్తారు.
అవును. పట్టిలాకి ఇచ్చారు కానీ అది రెస్ట్ తీసుకోమని, అసలు కదపకమన్నారు కాలు. 20 డేస్ దాకా కదపలే, బెడ్ మీదకి దిగకుండా అలానే రెస్ట్ తీసుకున్నాను. తర్వాత నెమ్మదిగా మర్చిన.
సరే, ఏదేమైనా కానీ ఆ సమయం అంతా దాటిపోయింది. ఇప్పటికి అది దాని మూమెంట్ అవ్వడానికి ఏమీ పెద్దంత సమస్య ఉండదు. కానీ రెండు కారణాలు ఉన్నాయి మరి. ఇప్పుడు బాగా వీక్నెస్ ఒకటి ఉంది, వాతం ఒకటి ఉంది. వాతానికి ఇచ్చి దాన్ని సరిచేస్తే నొప్పి తగ్గుతుంది, అదొక మాట. రెండవది వీక్నెస్ కూడా మీరు వాడుకోవాలి ఏదన్నా. రెండు ఇమ్మంటారా మరి? మీరు వాడకూడదు. దుంపకూరలు కూడా బాగా తగ్గించాలి. నీసు అయితే అసలు దగ్గర రావడానికే వీలు లేదు. దుంపకూరలు అయితే బాగా తగ్గించాలి. బంగాళదుంపనో, చామదుంపనో, కందనో, పెండలోనో ఇటువంటి దుంపకూరలు ఉంటాయి కదా, అటువంటివన్నీ కూడా తగ్గించాలి. కొంచెం ఆకుకూరలు, కాయగూరలు, తీగజాతి కాయగూరలు అంటే ఏమేంటి, ఆనపకాయ, దొండకాయ, బెండకాయ, కాకరకాయ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి ఏమన్నా ఎక్కువ వాడుకుంటూ ఉండాలి. వాడుకుంటే మీకు ఒక 20 రోజులు, 15 రోజులు, నెల రోజుల లోపల అది కొంచెం ఒక దారికి వచ్చేస్తుంది. ఆ నొప్పి అది తగ్గిపోద్ది. మీరు ఎక్కక్కర్ లేకుండా ఈ ఎక్కేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు ఎక్కువగా ఉందా ఇబ్బంది, ఎక్కేటప్పుడు ఎక్కువగా ఉందా?
అంటే అసలు సపోర్ట్ వస్తలేదు ఎక్కడానికి, దిగేటప్పుడు కూడా.
ఆహా, కాదు కాదు, నాకు సమాధానం కరెక్ట్ రావాలి. మీకు దిగేటప్పుడు ఉందా ఎక్కువ, ఎక్కేటప్పుడు ఉందా? మెట్లు 4 మెట్లు ఉన్నాయనుకోండి సపోజ్, అంతే ఉందా?
రెండు విధంగా ఉంది. దిగేటప్పుడు ఉంది.
సేమ్ ఇది ఎలాగా ఉందా, అది ఎలాగా ఉందా?
అంతే.
అంటే పక్కన రైలింగ్ ఏదైనా సపోర్ట్ ఉంటే పట్టుకొని ఎక్కాలి, లేదంటే పక్కన మనిషి ఉండాలి, అంతే కదా?
లైక్ అంతే.
రైట్. నల్లవి ఉన్నాయమ్మా.
పొద్దున్న బ్రష్ చేసుకోగానే అంగట్లో వేసుకోవాలి ఒకటి, అంటే నాలుక మీద పట్టొద్దు, గొంతులో వేసుకుని ఒక అరకప్పు వేడి నీళ్ళు తాగే పొద్దున్నే ఫస్ట్ చేయాల్సింది ఇది.
గొంతులోకి వేసుకో. హ్మ్. హ్మ్.
3 రోజులు వేసుకోవాలి, మళ్ళీ 3 రోజులు మానేయాలి,
హ్మ్.
మళ్ళీ 3 రోజులు వేసుకోవాలి, మళ్ళీ 3 రోజులు మానేయాలి. తెలిసింది కదమ్మా.
హ్మ్. హ్మ్.
కంటిన్యూగా మాత్రం వేసుకోకు.
వేసుకో.
ఇందులో ఉన్నాయి 9 ఉంటాయి.
హ్మ్.
3 3 రోజులు మానేంటే 18 రోజులు పడుతుంది. ఇది టిఫిన్ చేస్తావు కదా, నాలుక మీద వేసి చప్పరించి టిఫిన్ అయిపోయిన తర్వాత.
హ్మ్.
చాయ్ కాఫీలు ఎక్కువ అలవాటు ఉంటే కాస్త తగ్గించమ్మా. వీటిల్లో వేసేదానికి ఖచ్చితంగా అరగంట గ్యాప్ అయితే ఉండాలి. చాయ్ తాగినా మీరు ఏం చేసినా. ఒకవేళ తాగినా కానీ ఇదివరకు కప్పు తాగేవారు కదమ్మా, సగం చెయ్యి అలా. రాత్రి పడుకుంటావు కదమ్మా, నిమ్మకాయ రాసేయి.
హ్మ్. హ్మ్.
నిమ్మకాయ సగానికి కోసేసి రాసేయి మొత్తం. రాసేసిన తర్వాత దీంతో బాగా పైన మర్దన చేసి
కాసేపు.
మర్దన చేసి అలా వదిలేయడం. స్నానం చేయకూడదు మళ్ళీ.
హ్మ్.
స్నానం చేసిన తర్వాతే చేయాలి ఈ పని.
హ్మ్.
భోజనానికి ముందు ఒక చెంచా, ప్రతి చెంచా అంటే టేబుల్ స్పూన్, ఆ చెంచా తీసుకొని నాకేసి తినేయండి ప్రతిరోజు భోజనానికి ముందు.
హ్మ్. ఫుడ్. హ్మ్.
మీరు ఎన్ని గంటలు చేస్తారు అన్ని గంటలకి ఇబ్బంది ఏముండదు. ఒకవేళ మీకు ఏదైనా అంతగా అనిపిస్తే మీరు ఏం చేయాలంటే, పొద్దున్న లేచి స్నానం అయిన తర్వాత ఒక మంచి గుడ్డ ఏదైనా లంగా క్లాత్ లాంటిది అట్లా ఉంటుంది కదా, అది తడిపేసి పిండేసి చుట్టేసుకోండి.
తడిగుడ్డ.
తడిగుడ్డ అక్కడి నుంచి అక్కడ చుట్టేసుకొని ఓ పిన్నిస్ ఏదో పెట్టుకోండి. అంటే అది గుచ్చుకునేలాగా కాదు, మళ్ళీ జాగ్రత్త చూసి పెట్టుకోండి.
హ్మ్.
పిన్నిస్ పెట్టుకుని ఉంచేయండి, తగ్గిపోద్దమ్మా.